హలో హలో అన్న నమస్తే నేను ప్రేమరాజ్ చెప్పండి సార్ అన్నా పాట మీద కొంచెం అందరికి ఇబ్బందికరంగా ఉన్నది ఏమి ఇబ్బందికరం మీ పాట పెట్టాలని మేము వీడియోల మీద వీడియోలు పెట్టినాం మేము పెట్టిన వాళ్ళమే కానీ ఓకే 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 చెప్పండి అప్పుడు అప్పుడు ఆవేదన ఉండే కానీ ఇప్పుడు మళ్ళీ చేసిన దాన్ని మళ్ళీ దీని చూసి బాధ అనిపిస్తుంది కీరవాని ఎందుకన్నా చేయటం ఎవరు చేయాలి ఏ తెలంగాణలో ఎంతమంది లేరు ఎవరైనా చేయాలి ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు అన్నా ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు ఒక సంగీత దర్శకుడు ఏందన్నా ఇవి ఎంతమంది లేరన్నా నేను మందిని చూపిస్తాను నేను అడుగుతున్నా కదా ఒక్క సంగీత దర్శకుని వీరవాణిని తలదన్న సంగీత దర్శకుని ఒక పేరు చెప్పు నాకు తెలంగాణ ఇచ్చింది తెలంగాణ మనకు రాష్ట్రం ఇచ్చిన సోనియా తెలంగాణ ఆడబిడ్డ కాదు ఒక్కొక్క అసలు వాస్తవానికి భారతదేశం అనిత కూడా కాదు పాపం ఒక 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 ఇటలీ ఒక ఇటలీకి చెందిన అమ్మాయి ఆమె ఇచ్చిన స్వతంత్రము ఆమె ఇచ్చిన తెలంగాణ మనకు సంబరం అయినప్పుడు ఒక అనుభవము అంటము నేను సినిమా కూడా చూడలేదు ఆయన నేను సినిమా సినిమా మన దగ్గర చేస్తాము ఇప్పుడు క్యాసెట్లు చేసే వాళ్ళు వందల వేల మంది ఉన్నారు ఆ పాటలు కూడా క్యాసెట్లు కదన్నా సినిమాకి చేశాడు రవి రవి కళ్యాణ్ సినిమా బ్రహ్మాండం చేశాడు అర్జున్ ఉన్నాడు రవి కళ్యాణ్ ఉన్నాడు అట్టగా తండ్రి నీ సినిమాకు పెట్టిన నా సినిమా పెట్టుకోలేను కదా నీ సినిమా కదా నాది నీ సినిమా అయితే అసలు పట్టించుకోవాల సినిమా తీసి కీరవాన్ని పెట్టుకో రహిమాన్ని పెట్టుకో అని పట్టుకో తెలంగాణ ఆత్మగౌరవం కదన్నా మాకు సంబంధం లేదా నేను నాకు చెప్పిన దానికి నీకు జవాబు ఇవ్వలేను ఒక సోనియా గాంధీ భారతదేశ స్త్రీ కాదు ఆమె ఆమె బతుకు లైవ్నే పోగొట్టుకున్న తెలంగాణ రాష్ట్రం అయినా మనం దాని సంబరాలు పడుతున్నాము ఆ ఆత్మ ఆత్మగౌరవం దాన్ని ఎవడో ఎవడో వచ్చి ఎవడో ఏదో చేస్తే చూడలేదు ఆత్మగౌరవానికి నువ్వు తినే పిడికడు వెతుకులు ఉంటాయి కదా అది ఏ ప్రాంతం పండించినోడు ఇప్పటికీ ఎవడు చెప్పాడు ఎన్ని చేతుల కష్టమో అని ఎవడు చెప్పాడు దానికి దీనికి ఏం సంబంధం అన్న అట్లాంటప్పుడు తెలంగాణ తెచ్చుకోవాలి సంబంధం ఉంటుంది అట్లాంటప్పుడు అప్పుడు తెలంగాణని తెచ్చుకోవాలన్నా ఎందుకు ఎందుకు తెలంగాణ గురించి నువ్వు మాట్లాడినావు చెప్పి అట్లయితే అట్లా అనుకుందాం మరి సోనియా ఇచ్చిన తెలంగాణను ఏ అది మాకెందుకు మాట వదిలేస్తారా మరి తెలంగాణ కాదన్న ఢిల్లీలో ఎవరున్నా ఎవరున్నా చేయాలి అది టెక్నికాలిటీ నువ్వు ఇది ఆత్మ గౌరవం వేరు టెక్నికాలిటీ వేరన్నా టెక్నికాలిటీ వేరు ఆత్మగౌరవం వేరన్నా టెక్నికల్ గా రాసుకున్న కవికి ఒక ఆలోచన ఉంటది అంటే మాకు ఆస్కార్ గ్రహీతలు కావాలనే ఆస్కారం నాకు చెందుకయా మీకేందుక ఆస్కారం ఆస్కారం రైతులు ఇప్పుడు తెలంగాణ ప్రజల అనృత్యానికి బానిస మీరు కీర్తికి బానిసా కీర్తి వద్దులే మరి మరి ఏందన్నా మా కోపం వస్తుంది ఇట్లా చేస్తే మీకు శాతన ఆ కీర్తిని తగ్గించదందుకు ప్రయత్నం చేయి కాదు మీ కీర్తిని ఎవరి కీర్తిని ఎవరి అన్న మీకు శాతనైతే ఆ కీర్తి తల నడికేందుకు ప్రయత్నం చేయి కీర్తికి మీ కీర్తికి మీ కీర్తి మీద ఎవరికి అసూయ లేదు మరి నీకెందుకు కీర్తి కావాలని మన చదువు మరి కీర్తి కండుతి నీకుంటది కీర్తి మీకు ఇది అవసరం అంటున్నా ఖచ్చితంగా అవసరం నాకు కాదు ఆ పాత విషయంలో తెలంగాణకి ఏది అవసరమో అదే అవసరం మీకు వ్యక్తిగతం ఏమి ఉండదు దాంట్లో నాకు వ్యక్తిగతం అంటలేని ఇప్పుడు కూడా వ్యక్తిగతం కాదు అది మీరు కాదు పాట మీరు ఎట్లా నిర్ణయం తీసుకుంటారు ఇప్పుడు నిన్ను అడగాలా నేను అడగాల వచ్చి కాదు సరే అప్పుడు మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా అసలు అదే నీకు రైట్ ఉంటే ఏం చేస్తావు చేయవే నీకు ఏదన్నా చేతనైతే నా కీర్తి తల నరికి తందు కంకణం కట్టుకుంటే ఆ పని చెయ్యి నీ కీర్తి జోలికి ఎవడొస్తాడన్నా మాకు ఏమవసరం కీర్తి కావాలంటే అదను కీర్తి ఎందుకు ఇది అంటున్నా నీకు ఉండే తక్కువ ఉన్నదా తక్కువ ఉన్నదా ఏమన్నా లేదు నేను తప్పు ఒప్పు అంటే ఆ కీర్తి ఎవరికి కావాలో వాళ్ళకి తెలుసుంటది కానీ ఇప్పుడు నేను నేతతో మాట్లాడే సమయంగా కూడా నేను లేను తెలంగాణలో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ అంతకంటే బానే చేస్తాడు ఓ తండ్రి నేను ఎంతసేపు మాట్లాడిన అంటే దానికి దేనికోసం మాట్లాడినా